బిజెపి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, ఈటల నాయకత్వం. జై బిజెపి, జై బిజెపి. నమస్కారం. ఈరోజు భారతదేశము ఎంతో గర్వించదగ్గ రోజు. ఎందుకంటే ముచ్చటగా మూడోసారి మా బీజేపీ పార్టీ నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం మా భారతదేశం యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో రకాలుగా బీజేపీ పార్టీని ఓడగొట్టాలని చెప్పేసి ముప్పై నుంచి నలభై పార్టీలు దేశం మొత్తం కలిసినా కానీ ఇవాళ వాళ్ళకు వచ్చిన సీట్లు రెండు వందల ముప్పై ఐదు మాత్రమే. కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు అరవై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన సీట్లు ఎంత? తొంభై తొమ్మిది సీట్లు. వాళ్ళు ఇవాళ చెప్పుకుంటారు రామ మందిరం కట్టినందుకు అయోధ్యలోనే ఇవాళ బీజేపీ పార్టీ గెలవాలని చెప్పేసి. ఇది చాలా మూర్ఖత్వం. ఏదైనా పర్లే, ఆ రామ మందిరం కట్టినందుకే మూడోసారి బీజేపీ పార్టీ గెలిచిందని చెప్పేసి మేము గర్వంగా అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలో అంబేద్కర్ అంబేద్కర్ లాంటి గొప్ప మేధావులను పేదల యొక్క జీవితాలు మార్చాలి, వాళ్ళకు ఓటు హక్కును కల్పించాలి, వాళ్లకు సర్వ హక్కులు కల్పించాలని చెప్పేసి రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ని ఓడగొట్టినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు మన రామ మందిరం కట్టినందుకు ఓడగొట్టడం అది పెద్ద వింత కాదు. వాళ్లకు ముందు ముందు తెలుస్తుంది. అప్పుడు అంబేద్కర్ని ఓడగొట్టి ఎంత బాధపడ్డామో, ఇవాళ రాముణ్ణి అయోధ్యలో రామ మందిరం నిర్మించాలా బీజేపీ గెలకపోవడం అనేది కూడా రేపు రేపు తెలుస్తుంది. అదేవిధంగా భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకొస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. ఎవ్వరు చరిత్రలో ఎవ్వరు చేయలేనటువంటి మార్పులు, ఎవ్వరు చేయనటువంటి తీర్మానాలు, ఎవ్వ ఎక్కడ లేనటువంటి అభివృద్ధిని చేసిన పార్టీ బీజేపీ పార్టీ. ఇలా త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకోండి, జిఎస్టీ తీసుకోండి, నో నోట్ల రద్దు తీసుకోండి, త్రిపుల్ తలాకే తీసుకోండి, రామ మందిర నిర్మాణం తీసుకోండి, ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశంలో ఎన్నో రకాల ఎన్నో రకాలైన అభివృద్ధి సంస్కరణలు, ఎన్నో అభివృద్ధి పథకాలు తెచ్చిన పార్టీ బీజేపీ పార్టీ. తప్పకుండా మూడోసారి కాదు నాలుగోసారి గెలుస్తుంది, అవసరమైతే ఐదోసారి గెలుస్తుంది. రాంగ రాంగ కాంగ్రెస్ పార్టీ అనేది భారతదేశంలో లేకుండానే పోతుంది. దానికి నిదర్శనమే ఒకటి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి భారత్ చోడో యాత్ర చేసింది, కానీ భారత్ జోడో యాత్ర చేయలేడు. ఆయన దేశంలో ఉన్న అన్ని పార్టీలను కలిపి కూడా మా బీజేపీ పార్టీకి వచ్చిన రెండు వందల నలభై సీట్లు వాళ్ళు సాధించలేకపోయారంటేనే ప్రజలు గమనిస్తుర్రు భారతదేశాన్ని ఏ విధంగా ఏ పార్టీ ఏ నాయకులు ప్రపంచ స్థాయిలో విశ్వగురువుగా తీర్చిదిద్దుతుర్రు. ఆ పార్టీకే వాళ్ళు పట్టం కట్టిర్రు. మేము ఏమి కూడా ఫీల్ కాం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ పార్టీ స్టార్ట్ అయినప్పుడు రెండు ఎంపీలతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మూడు వందల రెండు వచ్చినాయి లాస్ట్ టైం. ఇప్పుడు రాంగరంగా ఇంకా వస్తాయి. ఎందుకంటే ప్రపంచంలో విశ్వగురువుగా భారతదేశాన్ని చూపిస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. అటువంటి పార్టీని ఓడగొట్టడానికి వివిధ దేశాల నుంచి వేల కోట్లు ఇలా బీజేపీ పార్టీని ఓడగొట్టడానికి పంపించారు. అయినా పర్లే, కాంగ్రెస్ పార్టీ కానీ మిగిలిన ఏ పార్టీలు అన్ని కూటములు దాదాపు ముప్పై నుంచి నలభై పార్టీలు కూటమైనా పర్లే కానీ ఇలా భారతీయ జనతా పార్టీకి వచ్చిన రెండు వందల నలభై సీట్లు రాలేవంటే ఇది సిగ్గుచేటు. ఇంకొకసారి చెప్తున్నాం, మూడోసారి కాదు నాలుగోసారి ఐదోసారి తప్పకుండా భారతదేశంలో పార్టీ బీజేపీ గెలుస్తుంది. రాంగ రాంగ ఏ పార్టీ ఉండదు, ఒక బీజేపీ పార్టీ ఎందుకుంటుంది అంటే ఎందుకంటే బీజేపీ పార్టీ మతత్వ పార్టీ కాదు, ఇది ప్రజల కోసం పనిచేసే పార్టీ, దేశాన్ని అభివృద్ధి పనులు తీసుకోవే పార్టీ, ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురువుగా చూపించే పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ. అది కూడా మన నరేంద్ర మోడీ సర్కార్ ఆధ్వర్యంలో, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రతి ఒక్క ప్రజలు గమనిస్తున్నారు. ఏదైతే జనరేషన్ ఉందో రాంగరాంగ జనరేషన్ మొత్తం బీజేపీ మయమవుతుంది, మొత్తం కాషాయమయమవుతుంది. ప్రతి ఒక్కళ్ళు బీజేపీ పార్టీకి ఓటేసి ఇది telangana లో కూడా మా బండి సంజయ్ అన్నకు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారికి కేంద్రంలో క్యాబినెట్ హోదా రావడం మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా మా telangana ఉద్యమకారుడు ఈటల రాజేందర్ అన్నకు కూడా రావాలని చెప్పేసి మేము ఆ బీజేపీ పార్టీ ఉన్నత అధికారులను మరియు నాయకులను కోరుకుంటున్నాం. ఆ దేవుని కూడా ప్రార్థిస్తున్నాం. అన్న కూడా ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆయన బీసీ బిడ్డ, ఆయన వస్తే telangana లో ఇక్కడ చాలామందికి న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతోనే అన్నను మల్కాజ్గిరి గడ్డ నుంచి గెలిపించడం జరిగింది. మా అందరి కోరిక ఈటల అన్నకు కూడా ఒక ఉన్నత ఉన్నత పదవి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, ఈటల నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం.
జై బీజేపీ.
జై బీజేపీ.
జై బీజేపీ.